ఓవైపు ఇంగ్లాండ్ ప్రత్యర్థి ఎవరని పరిస్థితి ఏంటని చూసుకోకుండా దూకుడుగా ఆడేసే బజ్బాలే వాళ్లకు తారక మంత్రం. ఇక మనదేమో హోమ్ గ్రౌండ్, సొంత గడ్డపై తిరుగులేని బలమైన జట్టు. మరి ఈ రెండు బలమైన జట్లు ఢీకొంటే ఎలా ఉంటుందో తెలియాలి అంటే ఈ రోజు నుంచి హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా ప్రారంభమయ్యే India England first test match చూసేయాల్సిందే. అసలు ఈ మ్యాచ్లో ఇరు జట్ల బలాబలాలు ఏంటి, ఏ టీంకి విన్నింగ్ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, ఈ ప్రివ్యూ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు ఈ మ్యాచ్ మొదలు కాకముందు నుంచే టీం స్ట్రాటజీల మీద చర్చ జరుగుతుంది. ప్రత్యేకించి బౌలింగ్లో ఉప్పల్ స్టేడియం పిచ్చు స్పిన్కి అనుకూలమని భావించి ఎప్పుడు ఒక్కడంటే ఒక్క స్పిన్నర్తో బండి లాగించేసే ఇంగ్లాండ్ చాలా కాలం తర్వాత తన స్టైల్ మార్చి ముగ్గురు స్పిన్నర్లు ఒక్కరంటే ఒక్కరే పేసర్తో బరిలోకి తిరుగుతాం. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఈ మ్యాచ్లో. ఇంగ్లాండ్ నుంచి జాక్ లీచ్, రెహాన్ అహ్మద్, టామ్ హార్డ్లీని తీసుకుంది. వీళ్లకు ఎక్స్పీరియన్స్ అంతగా లేకపోవడం, ఎస్పెషల్లీ జాక్ లీచ్ తప్ప మిగిలిన ఇద్దరు ఇండియాలో టెస్ట్ ఆడకపోవడం మనకు అడ్వాంటేజ్. రూట్తో స్పిన్ వేయిస్తారేమో చూడాలి. మన టీం నుంచి కూడా ముగ్గురు స్పిన్నర్లు ఆడతారు. అశ్విన్, జడేజా కన్ఫర్మ్. కుల్దీప్ యాదవ్ ఆడతాడా లేదా బ్యాటింగ్ కోసం అక్షర్ పటేల్ని తీసుకుంటారో చూడాలి. లెజెండరీ పేసర్ జిమ్మీ ఆండర్సన్ పక్కన పెట్టి మరీ ఇంగ్లాండ్ ఏకైక పేసర్గా మార్క్ వుడ్తో ఆడుతుంటే టీమిండియాకు పేసర్లుగా బుమ్రా అండ్ సిరాజ్ ఇద్దరూ ఉంటారు. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే ఓపెనర్లు రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఎంత మంచి ఓపెనింగ్ ఇస్తారనే దానిపై మ్యాచ్ లయ ఆధారపడి ఉంటుంది. దక్షిణాఫ్రికాతో సిరీస్లో వీళ్ళంతగా ఆకట్టుకోలేకపోయారు. యశస్వి జైస్వాల్కి ఇండియాలో ఇదే ఫస్ట్ టెస్ట్ కాబట్టి చూడాలి ఎలా ఆడతాడు. ఇక శుభ్మన్ గిల్ జోరు చూపించాలి. ముఖ్యంగా టెస్టుల్లో ఇరవై టెస్టులు ఆడినా యావరేజ్ మాత్రం అంత ఇంప్రెసివ్గా లేదు. కోహ్లీ ఈ మ్యాచ్ని పర్సనల్ రీజన్స్తో ఆడట్లేదు కాబట్టి గిల్ ఎంత బాగా ఆడతాడు అనేది మ్యాటర్ అవుతుంది. కోహ్లీ, పుజారా, రహానే లేకుండా రెండు వేల పదకొండు తర్వాత టీమిండియా ఇవాళే టెస్ట్ మ్యాచ్ ఆడుతోంది. మిడిల్ ఆర్డర్ భారాన్ని శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ చూసుకోవాలి. రాహుల్ని కీపింగ్ నుంచి తప్పించారు కాబట్టి కీపర్ బ్యాటర్గా అయితే కేఎస్ భరత్ లేదా ధ్రువ్ జురేల్ వీళ్ళిద్దరిలో ఒకరిని ఆడిస్తారు. కోహ్లీ ప్లేస్లో రజత్ పటీదార్ని పిలిపించినా తను డగౌట్కే పరిమితం కాక తప్పదు. ఇక ఇంగ్లాండ్ బ్యాటింగ్ విషయానికి వస్తే రూట్ ఇండియా అంటే చాలు బ్యాటింగ్లో చెలరేగిపోతాడు. ఇప్పటివరకు రెండు జట్ల మధ్య జరిగిన టెస్టుల్లో అరవై మూడు పాయింట్ ఒకటి ఐదు సగటుతో రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఇంకో పది పరుగులు చేస్తే చాలు అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా సచిన్ టెండూల్కర్ రికార్డును కూడా బద్దలు కొడతాడు. ఇక Stokes, Crawley, Duckett, Pope, Bairstow, Foakes వీళ్ళందరితో ఇంగ్లాండ్ బ్యాటింగ్ టీం అయితే చాలా పటిష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా ఐదేళ్ల తర్వాత హైదరాబాద్లో తిరిగి టెస్ట్ జరుగుతుంది. చివరిగా రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఇక్కడ వెస్టిండీస్తో టెస్ట్ ఆడింది ఇండియా. అప్పుడు పది వికెట్ల తేడాతో మనం గెలిచాం. మన దేశంలో భారత్ వరుసగా గత పదహారు టెస్ట్ సిరీస్ మ్యాచ్లు గెలుచుకుంది. అలానే ఇంగ్లాండ్ని తక్కువ అంచనా వేయలేం. సొంత గడ్డపై భారత్ చివరిగా టెస్ట్ సిరీస్ రెండు వేల పన్నెండులో ఓడింది, అది కూడా ఇంగ్లాండ్ చేతిలోనే. ఈ సిరీస్ గెలిస్తే వచ్చే పాయింట్లు టెస్ట్ ఛాంపియన్షిప్లో కూడా క్రూషియల్ కాబట్టి రెండు టీంలు హోరాహోరీగా తలపడతాయంటంలో సందేహమే లేదు.